హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మీరు మన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని ఉచితమైన కృప చేత మనం క్షేమంగా ఉండగలిగాం కదా పిల్లరా. ప్రభు యొక్క వాగ్దానాలు, ఆయన గొప్ప మాటలు, బంగారు మాటలు మనం వింటూ ఉన్నాం. వింటూ ఉండడం మాత్రమే కాదు, మన జీవితాల్లో వాటిని ఇంప్లిమెంట్ చేసుకోవాలి, ఇతరులకు వాటిని పంచిపెట్టవలసిన వారంగా ఉంటున్నాము. కాబట్టి ఈ వాక్యాలన్నీ కూడా ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునండి. ప్రియ దేవుని బిడ్డలారా, మనం కనుక దేవుని యొక్క వాక్యంలో యోహాను శుభవార్తలో 11వ అధ్యాయం 22వ వచనం చూస్తే, నీవు దేవుని ఏం అడిగినను దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదున నేను. The gospel according to John 11:22, God will give you whatever you ask. పిల్లరా, వాస్తవానికి ఈ మాటలు అంటున్నది మార్తమ్మ గారు చెప్తూ ఉన్నారు. యేసయ్య యొక్క సమక్షంలో మార్త, మరియ మార్తలు మనకు తెలుసు కదా, వారి యొక్క సహోదరుడు లాజరు మరి చనిపోయిన సందర్భంలో ప్రభుతో మాట్లాడుచున్న మాటలండి. మరి లాజరు చనిపోయాడు, మార్త మరియలు చాలా వేదన చెందుతూ ఉన్నారు. అయితే ఆ సమయంలో యేసయ్యకు కబురు పెట్టారు. యేసయ్య కూడా అక్కడికి వచ్చారండి. మరి వారు ఆయన వచ్చిన వెంటనే మార్త మరి ప్రభుతో చెప్తున్న మాటలు ఏమిటంటే, ప్రభువా, నువ్వు దేనిని అడిగినా కూడా ఇస్తావు అని చెప్పి నేను ఎరుగుదును అన్నమాట ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడ బహుగా విశ్వసించిందండి. చాలా చక్కగా చక్కని మాటను తన విశ్వాస ప్రమాణాన్ని బయటికి చెప్తా ఉంది. అయితే అదే సమయంలో తాను ఏమి ఎరుగునంటే, ఏమి అడిగినా కూడా ప్రభు ఇస్తాడు అన్న సంగతి ఎరుగును. కానీ మరి ఇక్కడ సందర్భం ఏమిటంటే, లాజరు చనిపోయి ఉన్నాడు. ప్రభువా, నువ్వు ఇక్కడ ఉంటే నా తమ్ముడైన లాజరు చనిపోకపోను కదా అని చెప్పి మరి వేడుకుంది. మంచిదే ప్రిల్లరా, అంటే అక్కడ ప్రభు ఏదైనా చేస్తాడు, అప్పుడు నా తమ్ముడిని బ్రతికిస్తాడు అని ఒక ఆశతో ఈ మాట పలికినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ మనం లాజరు విషయం చూస్తే ప్రభు అన్నారు కదా, వెంటనేను లాజరు బ్రతుకుతాడు, నీకెందుకు బాధపడకు అని చెప్పి మాట్లాడినట్టుగా పరిశుద్ధ లేఖనంలో మనం చూస్తూ ఉన్నాము. ఇక్కడ అంటాడు కదా యేసయ్య, నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పారట. వెంటనే ఏమని చెప్పాలి? ప్రభువా అవును నాయన, నువ్వు ఉన్నావు కదా, నువ్వు వచ్చావు కాబట్టి నా తమ్ముడు బ్రతుకుతాడు అని చెప్పాలి. కానీ ఆవిడ అలా చెప్పలేదు. ఏమని చెప్పిందంటే, మార్త ఆయనతో అంచెదినమున పునరుత్థానమందు లేచునని ఎరుగుదును అనెను. ముందేమంది ఈమె? ప్రభువా మేము ఏమడిగినా నువ్వు అనుగ్రహిస్తావని చెప్పి ఎరుగుదును అన్నది. కానీ ఇక్కడ ఈ చనిపోయిన లాజరు మరలా బ్రతుకుతాడని యేసే చెప్తూ ఉంటే, అవును ప్రభువా బ్రతుకుతాడు, పునరుత్థానంలో బ్రతుకుతాడని చెప్పి చెప్తా ఉంది. అంటే ఇక్కడ తను ఏమీ నమ్మకం ఉంచింది అంటే, ప్రభు ఏమైనా అడిగితే తప్పకుండా ఇస్తాడు, కానీ ఇక్కడ లాజరు చనిపోయాడు కాబట్టి తను మరలా లేవడం అనేది అసాధ్యము, ప్రభు వస్తే నన్ను ఆదరిస్తాడు, ఇంత మట్టుకే తన విశ్వాసం ఉన్నట్లుగా మనకి అర్థమవుతా ఉంది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ ముందు పలికిన ఈ మాటను బట్టి నీవు నేను గ్రహించవలసిన విషయం ఏమిటంటే, ఈ మాటను సంపూర్ణంగా మనము చేయాలి అని చెప్పి తెలియచేస్తా ఉన్నా. అన్ని విషయాలలో కూడా ప్రభువుని మనం అడిగిన దానిని మనం పొందుకుంటాము అనే సంపూర్ణమైన విశ్వాసాన్ని ఎల్లప్పుడూ అన్ని విషయాల్లోనూ మనం కనపరచవలసిన వారంగా ఉంటూ ఉన్నామండి. తరువాత ప్రభు మరి ఆ లాజరుని లేపినప్పుడు ప్రజలందరూ వారితో పాటు మార్తా మరియలు కూడా ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకములో ప్రియ దేవుని బిడ్డలారా, సర్వ సృష్టిలో ఏదైనా చేయటానికి దేవునికి అధికారం కలదు అన్న సంగతిని, యేసయ్యకు అధికారం కలదు అన్న సంగతిని నీవు నేను గ్రహించాలి. దేవునికి స్తోత్రం. ఆ గ్రహింపుతోటే మనం సంపూర్ణమైన విశ్వాసాన్ని ప్రభు మీద ఉంచాలని చెప్పి నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ విషయంలోనూ నువ్వు కృంగిపోవద్దు తెలుసా. దేవుడు నువ్వు అడిగిన దానిని తప్పక అనుగ్రహిస్తాడు. అయితే అది నీ చిత్తంలో, నీ తలంపులో, నీ ఇష్టంలో కాదు. ప్రభు యొక్క చిత్తంలో, ఆయన తలంపులో, ఆయన ఇష్టంలో నీకు మేలైన దానిని అనుగ్రహిస్తాడు అన్న సంగతిని మరచిపోవద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి నువ్వు నేను విశ్వసించవలసింది, ప్రభువా నేను ఈ విషయాన్ని అడుగుతూ ఉన్నాను, కాబట్టి నువ్వు ఇచ్చే సమర్థుడవు కాబట్టి ఈ అవకాశాన్ని లేకపోతే ఈ యొక్క అవసరతను నా కొరకు నువ్వు తీర్చమని చెప్పి ప్రభువును అడిగినప్పుడు తప్పకుండా నీవు పొందుకుంటావని చెప్పి దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము ప్రోత్సహించబడుతూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మండి, దేవుని యొక్క కార్యం చూడండి. ఇక్కడ ప్రభు ఏమని చెప్పారో తెలుసా? పునరుత్థానమందు లేస్తాడని నమ్ముతున్నాను అన్నది కదా. అయితే ప్రభు అన్నారు, పునరుత్థానము జీవము నేనే అన్న సంగతి దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. బ్రతికి ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతాడో మరి ఎన్నటికీ వాడు చనిపోడు అని చెప్పి దేవుడు యేసయ్య మరి మార్తకు చెప్తున్నాడు. ఆయన అన్నాడు కదా, ఈ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడగగా మరి ఇంకా ఏదేదో మాటలు మాట్లాడుతూ ఉన్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మనము ప్రభుని నమ్మాలి, క్రీస్తు అని నమ్మాలండి. నమ్మని వారికి సత్యాన్ని వివరించాలి. నమ్మిన నీవు లోకానికి సత్యాన్ని వివరించవలసిన వారంగా ఉంటూ ఉన్నాం. యేసే నిజమైన దేవుడు, ఆయనే మనలను రక్షించేవాడు, ఆయనే మనలను మరణం నుంచి జీవంలోనికి నడిపించేవాడు. పునరుత్థానము జీవము యేసే అన్న సంగతిని మనము ఎరిగి లోకానికి ప్రకటించి మనం ప్రభుకు సాక్షులుగా బ్రతకాలి, నమ్మాలి. ఆయన యందు నమ్మిక ఉంచినప్పుడు అద్భుతమైన కార్యాలు మన యొక్క జీవితాల్లో అనుభవిస్తాం. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనందరి బ్రతుకుల్లో అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. 147వ కీర్తన 14వ వచనము, నీ సరిహద్దులలో సమాధానము కలుగచేయువాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యందు మీరు నమ్మకం ఉంచండి. ఎలాంటి బాధలైనా కష్టమైనా విడుదల చేసే దేవుడు నీకు సమాధానం. సరిహద్దుల్లో సమాధానం లేని వాళ్ళు ఎంతోమంది ఉంటున్నారు. ఒకవేళ ఈ రోజున మరి నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టిన వారి జీవితాలలో ఎందుకు దినాలు గడుస్తున్నాయి కానీ ఆశీర్వాదం ఏం లేదని బాధపడుతున్న వారికి ప్రభు మాట్లాడుతున్నాడు, నీ సరిహద్దుల్లో సమాధానం దయచేస్తానని చెప్పి స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను నాయన. ప్రత్యేకించి మా బిడ్డలను బట్టి నీ పాదాలు చెంతకొస్తున్నాను. నువ్వు దీవించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు, కరుణించే దేవుడు, కాపాడే దేవుడు. ప్రభువా నీకు స్తోత్రాలు. నీ యందు మేము నమ్మిక ఉంచుతున్నాం తండ్రి నాయన. నాయన నీ సన్నిధిలో మేము ఏది అడిగినను నువ్వు అనుగ్రహిస్తావని సంపూర్ణంగా నమ్ముచున్నాం తండ్రి. అపనమ్మకం లేకుండా సహాయం చేయండి ప్రభా. నాయన తండ్రి నీకు వందనాలు ప్రభా. నీ మాట సత్యం తండ్రి నాయన. నీ మాట యందు సంపూర్ణమైన నమ్మకం మేము పెట్టుకోగలగడానికి కృప చూపించి నీ చిత్తానుసారంగా మా బ్రతుకుల్లో జరిగించి మహిమ పొందుకోమని, పునరుత్థానము జీవమునైన నీవు నిన్ను ప్రభా నాయన నీ యందు విశ్వాసమును ప్రభా ఎన్నడూ నైనా విడిచిపెట్టకుండా ముందుకు సాగే భాగ్యం మా బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులో ప్రభా అసహనంలో ఉంటే విడిపించి రక్షించమని ప్రభా, సమాధానం అనుగ్రహించమని, దేశాల్లో నెమ్మది దయచేయండి. ప్రపంచ దేశాల్లో ప్రభా నాయన యుద్ధాలు మాన్పమని వేడుకుంటున్నాను తండ్రి నీకు వందన. వైరస్ వ్యాధులు ప్రభా ప్రజలను చుట్టుముట్టుతూ ఉన్నాయి, అశాంతితో నిండిపోతున్నారు ప్రభా. నీ కార్యాలు జరిగించండి ప్రభా. అశాంతిలో ప్రభా శాంతిని అనుగ్రహించే దేవుడు తండ్రి నాయన. నాయన ప్రభ హింసల్లో ప్రభ నాయన తండ్రి బాధల్లో కష్టముల్లో ఓదార్పును దయచేసే దేవుడు నీవు ప్రభ. నీ కొరకు మేము బ్రతకడానికి, సహించుకోవడానికి, భరించుకోవడానికి బిడ్డలకు అయినా తండ్రి, ఆ యొక్క శక్తి బల జ్ఞానంలో అనుగ్రహించి మహిమ పొందుకోమని, మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యము, గౌరవ ప్రభావాల చేత బిడ్డలను నింపి నడిపించండి. ఏసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen, amen. Have a wonderful day.